Hi friends, welcome back to K N R Tutorials. ఈ రోజు ఈ వీడియోలో మనం R R B Group D twenty twenty ఫైవ్కి సంబంధించి third December twenty twenty five shift one ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండ్ క్వశ్చన్ చూద్దాం. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఆర్ఆర్బి గ్రూప్ డి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. అదేవిధంగా మన KNR Tutorials నుంచి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి physics, chemistry, biology, next G K, current అఫైర్స్కి సంబంధించి హండ్రెడ్ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి వీడియోస్ అనేది చేయడం జరిగింది. ఆ వీడియోస్కి సంబంధించినటువంటి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వాటిని చూడండి. సో చాలా క్వశ్చన్స్ అనేవి ఈ వీడియోస్ నుంచి రిపీట్ అవుతున్నాయి, తప్పకుండా ఒకసారి వాటిని చూసి ఎగ్జామ్కి వెళ్ళండి. నెక్స్ట్ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో అనేది మీ యొక్క రెస్పాన్స్ పైన మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. మీ నుంచి రెస్పాన్స్ అనేది బాగున్నట్లయితే సో నెక్స్ట్ వీడియో అనేది వెంటనే చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన KNR Tutorials నుంచి చాలా కోర్సెస్ అనేవి మంచి ఆఫర్స్తో ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఒకసారి వీడియోని పాజ్ చేసి ఆ కోర్సెస్కి సంబంధించి మీరు ఆ ప్రైస్ చూసుకొని ప్లే స్టోర్ నుంచి KNR Tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ కోర్సెస్ని బై చేయొచ్చు. R R B N T P C full video course, A P S I P C full video course, T G S I P C full video course, S S C G D constable course, next top twenty grand టెస్ట్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా మనం అందించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టాప్ టూ ఫిఫ్టీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్తో top two fifty current affairs మనం పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్తో కేవలం నైన్టీన్ రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. సో చాలామంది ఏమంటున్నారంటే ఇది ట్వంటీ నైన్ రూపీస్ చూపిస్తుంది సార్ అంటున్నారు. సో టెన్ రూపీస్ అనేది మనకి ఏంటంటే ప్లాట్ఫామ్ ఫీ చూపిస్తుంది. ప్లాట్ఫామ్ ఫీ అనేది మనకి ట్యాక్సెస్లోకి వెళ్తుంది. మన ప్రైస్ మాత్రం కేవలం నైన్టీన్ రూపీస్ మాత్రమే. ఈ టెన్ రూపీస్ అనేది మనకి ట్యాక్సెస్ రూపంలో వెళ్తుంది కాబట్టి మన ప్రైస్ అనేది కేవలం నైన్టీన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో తప్పకుండా ఈ టూ ఫిఫ్టీ కరెంట్ అఫైర్స్ని మీరు రీడ్ చేయడానికి ట్రై చేయండి. కేవలం నైన్టీన్ రూపీస్కి మాత్రమే ఇవి మనకి అందుబాటులో ఉన్నాయి. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. సో చాలా క్వశ్చన్స్ అనేవి అన్ని షిఫ్ట్లో కూడా చాలా క్వశ్చన్స్ అనేవి వీటి నుంచే రిపీట్ అవుతున్నాయి. తప్పకుండా ఈ పీడిఎఫ్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ పారాలింపిక్స్లో పురుషుల high jump T sixty four ఈవెంట్లో బంగారు పతకం సాధించినటువంటి క్రీడాకారుడు ఎవరంటే మనకి ప్రవీణ్ కుమార్. ఎవరు? ప్రవీణ్ కుమార్. సో ఈయనకి రెండు వేల ఇరవై ఐదులో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది రావడం జరిగింది. ఏ క్రీడకు చెందిన వ్యక్తి అంటే మనకి పారా అథ్లెటిక్స్కి చెందినటువంటి వ్యక్తి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై ఐదులో మహిళల వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా సెంచరీ చేసిన భారతీయ మహిళ ఎవరు అంటే స్మృతి మంధాన. రెండు వేల ఇరవై ఐదులో మనకి ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్లో ఎక్కడ ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్లో ఈమె యాభై బంతుల్లోనే సెంచరీ అనేది చేయడం జరిగింది. సో ఎవరంటే స్మృతి మంధాన. నెక్స్ట్ చూడండి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచిక రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ర్యాంక్ ఎంత? సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచిక రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ర్యాంక్ ఎంత అంటే మనకి ఇక్కడ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటాం, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటాము. సో ఈ ర్యాంక్స్ని ఎవరు రిలీజ్ చేస్తారంటే ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్స్ నెట్వర్క్ అనేటటువంటి సంస్థ మనకి ఈ సుస్థిర అభివృద్ధి లక్ష్యాల యొక్క ర్యాంక్స్ని రిలీజ్ చేస్తుంది. ఓకేనా? సో నూట అరవై ఏడు దేశాలకు గాను ర్యాంక్స్ ఇస్తే మన భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అంటే తొంభై తొమ్మిదవ స్థానం. ఓకేనా? అరవై ఏడు స్కోరుతో మన భారతదేశం ఎంత ర్యాంకు సాధించిందంటే తొంభై తొమ్మిదవ ర్యాంకుని సాధించింది. సో మొట్టమొదటి ర్యాంక్ ఎవరిది అంటే మనకి ఫిన్లాండ్ది. మొట్టమొదటి ర్యాంక్ ఎవరిది అంటే ఫిన్లాండ్ది. సో రెండు వేల ఇరవై నాలుగు భారత ర్యాంక్ ఎంత అంటే నూట తొమ్మిదవ ర్యాంకు. ఓకేనా? రెండు వేల ఇరవై ఐదులో మనకి ఎంత ర్యాంక్ వచ్చింది? తొంభై తొమ్మిదవ ర్యాంకు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎంత ర్యాంక్ వచ్చింది? నూట తొమ్మిదవ ర్యాంక్ వచ్చింది. అంటే ఈ ర్యాంక్ అనేది మెరుగుపడిందని చెప్పొచ్చు. ఏ సంస్థ రిలీజ్ చేస్తుందంటే ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి ఐక్యరాజ్య సమితికి చెందిన సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్స్ నెట్వర్క్ అనే సంస్థ రిలీజ్ చేస్తుంది. ఓకేనా? సో ఎంత స్కోర్ సాధించింది భారత్ అంటే అరవై ఏడు స్కోర్ని సాధించింది. నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై ఐదు నైట్హుడ్ బిరుదు. ఓకేనా? సో రెండు వేల ఇరవై ఐదు నైట్హుడ్ బిరుదు ఎవరు తీసుకున్నారంటే జేమ్స్ అండర్సన్. ఓకేనా? ఇంగ్లాండ్ తరఫున టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు అంటే ఏడు వందల నాలుగు వికెట్లు సాధించినటువంటి జేమ్స్ అండర్సన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నైట్హుడ్ పురస్కారానికి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఓకేనా? రెండు వేల ఇరవై ఐదులో నైట్హుడ్ పురస్కారం అనేది ఎవరికి వచ్చిందంటే మనకి జేమ్స్ అండర్సన్, ఇంగ్లాండ్ క్రికెటర్ అయినటువంటి ఇంగ్లాండ్ క్రికెటర్ అయినటువంటి జేమ్స్ అండర్సన్కి లభించడం జరిగింది. ఎన్ని వికెట్లు తీశారు? ఏడు వందల నాలుగు వికెట్లు. ఏ ఫార్మాట్లో అంటే టెస్ట్ ఫార్మాట్లో. ఓకేనా? ఏ అవార్డుకి ఎన్నికయ్యారంటే రెండు వేల ఇరవై ఐదు నైట్హుడ్ అవార్డుకి ఎన్నికయ్యారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో భారత నావికాదళం ఏ దేశంతో కలిసి పాసెక్స్ విన్యాసాలు నిర్వహించింది? రెండు వేల ఇరవై ఐదులో భారత నావికాదళం అనేది పాసెక్స్ విన్యాసాలు అనేది ఏ దేశాలతో నిర్వహించిందంటే మనకి ఒమన్, న్యూజిలాండ్, యూకే, గ్రీస్ వంటి దేశాలతో ఈ పాసెక్స్ విన్యాసాలు అనేది నిర్వహించింది. సో మనకి మూడు దేశాలు ఇవ్వచ్చు, లేదంటే ఆప్షన్స్లో ఒకే దేశం కూడా ఇచ్చే అవకాశం ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇక్కడ గ్రీస్ అనేది ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇస్రో యొక్క పదిహేడవ మిషన్ పేరు ఏమిటి? ఇస్రో యొక్క పదిహేడవ మిషన్ పేరు ఏంటంటే మనకి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఓకేనా? ఇస్రో యొక్క పదిహేడవ మిషన్ పేరు మనకి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఓకేనా? ఎప్పుడు చేశారు ఈ ప్రయోగం అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన ISRO G S L V F fifteen rocket ద్వారా N V S zero two N V S zero two అనే నావిగేషన్ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించింది. ఓకేనా? సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి జనవరి ఇరవై తొమ్మిదిన ఏ రాకెట్ ద్వారా? G S L V G S L V F fifteen rocket ద్వారా దేన్ని ప్రయోగించారు అంటే N V S N V S zero two అనే నావిగేషన్ నావిగేషన్ శాటిలైట్ని ప్రయోగించడం జరిగింది. ఓకేనా? ఇస్రోకి ఇది ఎన్నో ప్రయోగం అంటే జిఎస్ఎల్వి సిరీస్లో జిఎస్ఎల్వి సిరీస్లో ఎన్నో ప్రయోగం అంటే పదిహేడవ ప్రయోగం. Very very important. ఏ కాన్సెప్ట్ అయినా ఏ క్వశ్చన్ అనేది ఎలా అయినా అడగవచ్చు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, పర్యావరణ వ్యవస్థలో ఒక పోషక స్థాయి నుండి మరొక పోషక స్థాయికి ఎంత శాతం శక్తి బదిలీ అవుతుంది? ఓకేనా? సో పర్యావరణ వ్యవస్థలో పోషక స్థాయిలు అంటే ఏముంటాయి మనకి అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎవరు ఉంటారు అంటే ఉత్పత్తిదారులు. ఫస్ట్ ఉత్పత్తిదారులు ఫస్ట్ ఉత్పత్తిదారులు ఉంటారు. తర్వాత ఎవరు ఉంటారంటే శాకాహారులు, తర్వాత శాకాహారులు, తర్వాత ఎవరుంటారు మాంసాహారులు మాంసాహారులు తర్వాత ఎవరుంటారు పూతికాహారులు పూతికాహారులు ఉంటారు. సో ఇది మనకేంటి పోషకాహార పోషక స్థాయి, దీన్నే మనం పోషక స్థాయి అంటాం. సో ఇక్కడ ఉత్పత్తిదారుల నుంచి శాకాహారులకి శక్తి యొక్క బదిలీ అనేది టెన్ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ శాకాహారం నుంచి మాంసాహారులకి శక్తి యొక్క బదిలీ అనేది టెన్ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ మాంసాహారం నుంచి పూతికాహారుల శక్తి యొక్క బదిలీ అనేది టెన్ పర్సెంట్ అనేది ఉంటుంది. సో మిగిలిన నైంటీ పర్సెంట్ అనేది ఏమవుతుంది అంటే జీవక్రియలకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి ఉష్ణం రూపంలో ఉష్ణం రూపంలో వృధా అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. లీమన్ టెన్ పర్సెంట్ నియమం ప్రకారం, ఎవరు ఏ నియమం ప్రకారం? లీమన్ లీమన్ టెన్ పర్సెంట్ నియమం ప్రకారం ఒక ఆహార స్థాయి నుండి మరొక ఆహార స్థాయికి పది శాతం శక్తి అనేది బదిలీ అవుతుంది. మిగిలిన నైంటీ పర్సెంట్ అనేది ఏమవుతుందంటే జీవక్రియలకు ఉపయోగించబడుతుంది, అదేవిధంగా ఉష్ణం రూపంలో వృధా అవుతుంది. So very very important question, ఎలా అయినా అడగవచ్చు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ ఏమిటి? ప్రపంచ ఆరోగ్య దినోత్సవం మనం ఎప్పుడు జరుపుకుంటామంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడున ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటాం. సో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడున జరిగినటువంటి ఏప్రిల్ ఏడున జరిగినటువంటి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం వరల్డ్ హెల్త్ డే యొక్క థీమ్ ఏంటంటే మనకి healthy beginnings hopeful future. Healthy beginnings hopeful future అనేది మనకి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి థీమ్గా మనం చెప్పొచ్చు. ఆరోగ్యకరమైనటువంటి ప్రారంభం, ఆశాజనకమైనటువంటి భవిష్యత్తు అనేది మనకి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి థీమ్గా మనం చెప్పొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, ఒక కణం విభజన చెంది ఒక కణం విభజన చెంది జన్యుపరంగా రెండు పిల్ల కణాలు ఏర్పడే ప్రక్రియని ఏమంటారు? సో చూడండి, ఒక కణం ఒక కణం విభజన చెంది ఒక సెల్ అనేది విభజన చెంది రెండు కణాలుగా ఏర్పడితే రెండు కణాలుగా ఏర్పడితే దాన్ని సమవిభజన అంటాం. ఏమంటాం? సమ విభజన సమ విభజన అంటాం. లేదు ఒక కణం అనేది ఒక కణం అనేది మనకి నాలుగు కణాలుగా నాలుగు కణాలుగా విడిపోతే నాలుగు కణాలుగా విడిపోతే దాన్ని క్షయకరణ విభజన క్షయకరణ విభజన అంటాం. క్షయకరణ విభజన లేదా మియాసిస్ అంటాం. మియాసిస్ క్షయకరణ విభజన లేదా మియాసిస్. సమవిభజన అంటే మనకి మైటాసిస్, మైటాసిస్ అంటాం. ఓకేనా? ఒక కణం అనేది రెండు కణాలుగా విడిపోతే దాన్ని సమవిభజన లేదా మైటాసిస్ అంటాం. ఒక కణం అనేది నాలుగు కణాలుగా విడిపోతే దాన్ని క్షయకరణ విభజన లేదా మియాసిస్ అంటాం. సో మియాసిస్ ఎప్పుడు జరుగుతుందంటే ప్రతి జీవి యొక్క జీవిత కాలంలో ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి ఈ క్షయకరణ విభజన అనేది జరుగుతుంది. ఎప్పుడంటే ప్రత్యుత్పత్తి సమయంలో ఒక పురుష కణం అనేది ఒక పురుష కణం అనేది ఒక స్త్రీ కణంతో ఒక స్త్రీ కణంతో కలిసి మనకి ఏం ఏర్పడుతుంది? జైగోట్. జైగోట్ దీన్ని మనం ఏమంటాం? జైగోట్నే సంయుక్త బీజం, సంయుక్త బీజం అంటాం. సో ఈ సంయుక్త బీజం అనేది మొట్టమొదటిసారిగా ఏం చేస్తుందంటే ఈ సంయుక్త బీజం అనేది ఒకే ఒక కణం, ఇది ఒకే ఒక కణం. ఈ కణం అనేది మనకి మొట్టమొదటిసారి నాలుగు కణాలుగా విడిపోతుంది. తర్వాత ఈ నాలుగు కణాలు ఎనిమిది కణాలుగాను, ఎనిమిది పదహారు గాను, పదహారు ముప్పై రెండు గాను, ముప్పై రెండు అరవై నాలుగు గాను. సో ఒకే ఒక్కసారి క్షయకరణ విభజన జరిగి సంయుక్త బీజం ఉన్నటువంటి ఆ స్థితిలో క్షయకరణ విభజన జరిగి నాలుగు కణాలు ఏర్పడ్డ తర్వాత అక్కడి నుంచి మొత్తం జీవి యొక్క జీవితాంతం కూడా మొత్తం సమవిభజనే జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన సెంట్రల్ జోనల్ కౌన్సిల్ ఇరవై ఐదవ సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు అంటే ఎప్పుడైనా చూడండి, సెంట్రల్ జోనల్ కౌన్సిల్కి ఎప్పుడైనా కూడా కేంద్ర హోంమంత్రి కేంద్ర హోంమంత్రి అధ్యక్షత వహిస్తారు. ఎవరున్నా మనకిప్పుడు అమిత్ షా ఉన్నారు కాబట్టి కేంద్ర హోంమంత్రిగా ఆయనే దీనికి అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఎవరున్నా కూడా కేంద్ర హోంమంత్రి మనకి అధ్యక్షత వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు సెంట్రల్ జోనల్ కౌన్సిల్కి ఎవరు అధ్యక్షత వహించారంటే మనకి అమిత్ షా అధ్యక్షత వహించడం జరిగింది. సో ఎన్నో సమావేశం ఇది అంటే మనకి ఇరవై ఐదవ సమావేశం. ఎక్కడ జరిగింది? వారణాసిలో జరిగింది. ఎక్కడ జరిగింది? వారణాసిలో జరిగింది. వారణాసిలో జరిగినటువంటి సెంట్రల్ జోనల్ కౌన్సిల్ ఇరవై ఐదవ సమావేశానికి ఇరవై ఐదవ సమావేశం ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అమిత్ షా హోంమంత్రి అయినటువంటి అమిత్ షా అధ్యక్షత వహించడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో వీడియో కేవైసీ అప్డేట్ను తప్పనిసరి చేసిన లేదా అమలు చేసిన బ్యాంక్ ఏది అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఓకేనా, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏం చేసిందంటే తన యొక్క కస్టమర్ల కోసం వీడియో కేవైసీ ద్వారా అకౌంట్ వివరాలను అకౌంట్ వివరాలను అప్డేట్ చేసుకునేటటువంటి సౌకర్యాన్ని కల్పించింది. ఏ బ్యాంక్ అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. నెక్స్ట్ చూడండి, ఢిల్లీ ఎన్సీఆర్లో వాయు కాలుష్యాన్ని నియంత్రించడానికి గ్రాప్ లేదా మొదటి దశను ఎవరు అమలు చేశారు? ఓకేనా, ఢిల్లీ ఎన్సీఆర్లో వాయు కాలుష్యాన్ని నియంత్రించడానికి గ్రాప్ అనే మొదటి దశను ఎవరు అమలు చేశారంటే మనకి సిఏక్యూఎం సిఏక్యూఎం అనే సంస్థ. ఓకేనా, commission for air quality management అనే సంస్థ దీన్ని అమలు చేయడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, లెడ్ నైట్రేట్ మరియు పొటాషియం అయోడైడ్ చర్య జరిపినప్పుడు ఏర్పడే అవక్షేపం రంగు ఏమిటి? లెడ్ నైట్రేట్ అంటే పీబీఎన్ఓ త్రీ, లెడ్ నైట్రేట్ అంటే P B N O three. Next potassium iodide అంటే పొటాషియం అయోడైడ్ అంటే కేఐ. ఈ రెండు చర్య జరిపితే మనకి ఏమొస్తుందంటే పీబీఐ. ఓకేనా? లెడ్ అయోడైడ్ మరియు పొటాషియం నైట్రేట్, లెడ్ అయోడైడ్ మరియు పొటాషియం నైట్రేట్ ఏర్పడుతుంది. సో ఇక్కడ ఏర్పడినటువంటి లెడ్ అయోడైడ్ అనే ఉత్పన్నం యొక్క ప్రోడక్ట్ యొక్క కలర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎల్లో కలర్, ఎల్లో కలర్ ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడైతే లెడ్ నైట్రేట్ మరియు పొటాషియం అయోడైడ్ చర్య జరుపుతాయో మనకు ఏర్పడే ఉత్పన్నాలు ఏంటి? లెడ్ అయోడైడ్ మరియు పొటాషియం నైట్రేట్ ఏర్పడతాయి. సో ఇందులో లెడ్ అయోడైడ్ అనేది మనకి ఏ కలర్లో ఉంటుందంటే పసుపు రంగులో ఉంటుంది లేదా ఎల్లో కలర్లో ఉంటుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రూథర్ఫర్డ్ ఏ ప్రయోగం ద్వారా పరమాణు కేంద్రకాన్ని కనుగొన్నారు? సో పరమాణు కేంద్రకాన్ని కనుగొన్నది ఎవరంటే మనకి రూథర్ఫర్డ్ కనుగొన్నారు. ఏ ప్రయోగం ద్వారా కనుగొన్నారు అంటే మనకి ఆల్ఫా కణాల పరిక్షేపణ ప్రయోగం. ఓకేనా? ఆల్ఫా కణాల పరిక్షేపణ ప్రయోగం ద్వారా రూథర్ఫర్డ్ పరమాణు యొక్క కేంద్రకాన్ని కనుగొనడం జరిగింది. ఓకేనా? So alpha particle scattering experiment అంటాం. ఓకేనా? సో బంగారు రేకు పైన ఆల్ఫా కణాలను ప్రయోగించడం ద్వారా పరమాణు మధ్యలో ధనావేశాన్ని కలిగినటువంటి కేంద్రకం ఉంటుందని రూథర్ఫర్డ్ కనుగొనడం జరిగింది. ఓకేనా? సో ఏ రేకు పైన? బంగారు రేకుపై ఆల్ఫా కణాలను ప్రయోగించడం ద్వారా, ఏ ఏ కణాలను? ఆల్ఫా కణాలను ప్రయోగించడం ద్వారా పరమాణువు మధ్యలో ధనావేశం కలిగినటువంటి కేంద్రకం ఉంటుందని రూథర్ఫర్డ్ కనుగొన్నారు. ఓకేనా? నెక్స్ట్ ఖనిజం నుండి మలినాలను తొలగించే ప్రక్రియను ఏమంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఖనిజం అంటే ఇప్పుడు చూడండి A L two O three, A L two O three అనేది ఒక ఖనిజం. ఏ దేని యొక్క ఖనిజం? అల్యూమినియం యొక్క ఖనిజం, అల్యూమినియం యొక్క ఖనిజం. దీన్నే ధాతువు అంటాం, దీన్నే ధాతువు. దేని నుంచి అయితే అల్యూమినియం వస్తుందో, దేని నుంచి అయితే మనం ప్యూర్ అల్యూమినియంని పొందుతామో దాన్నే దాని యొక్క ధాతువు అంటాం. అల్యూమినియం యొక్క ధాతువు ఏంటి? ఏఎల్ టూ ఓ త్రీ. దీన్నే ఖనిజం అంటాం, దీన్నే ఖనిజం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం భూమి నుంచి భూమి నుంచి అల్యూమినియాన్ని, ఓకేనా, ఏఎల్ టూ ఓ త్రీని సంగ్రహించినప్పుడు దాంతోపాటు మనకి మట్టి మట్టి ఇసుక ఇసుక ఇతర మలినాలు ఇతర మలినాలు అనేవి దాంతోపాటు వస్తాయి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. సో ఈ మలినాలను తొలగించే ప్రక్రియను మనం ఏమంటామంటే, ఈ మలినాలను తొలగించి ప్యూర్ ఏఎల్ టూ ఓ త్రీని పొందే ప్రక్రియను మనం ఏమంటామంటే ధాతు సాంద్రీకరణ లేదా కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఓర్ లేదా ఎన్రిచ్మెంట్ అంటాం. గుర్తుపెట్టుకోండి, ఒక ఖనిజం నుండి మలినాలను తొలగించడాన్ని ఆ పద్ధతిని మనం ఏమంటామంటే ధాతు సాంద్రీకరణ లేదా కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఓర్ లేదా ఎన్రిచ్మెంట్ అంటాము. గుర్తుపెట్టుకోండి, very very important. Next carbon ప్రధానంగా ఏ రకమైన బంధాలను ఏర్పరుస్తుంది? కార్బన్ అనేది మనకి దానికి వ్యాలెన్సీ ఎంత అంటే చూడండి, కార్బన్ యొక్క వ్యాలెన్సీ ఎంత అంటే ఫోర్. ఇది ఎప్పుడూ కూడా నాలుగు సంయోజనీయ బంధాలను ఏర్పరుస్తుంది. నాలుగు సంయోజనీయ సంయోజనీయ బంధాలను ఏర్పరుస్తుంది అంటే కోవలెంట్ బాండ్స్, కోవలెంట్ బాండ్స్ని ఏర్పరుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీథేన్ తీసుకున్నారనుకోండి, మీథేన్లో నాలుగు కోవలెంట్ బాండ్స్తో నాలుగు హైడ్రోజన్స్తో ఇది బంధించబడి ఉంటుంది కార్బన్ అనేది. ఓకేనా? సో నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిఓ టూ తీసుకున్నారనుకోండి, ఇది రెండు ఆక్సిజన్స్తో నాలుగు సంయోజనీయ బంధాలతో బంధించబడి ఉంటుంది. సో ఎప్పుడు కూడా కార్బన్ అనేది నాలుగు సంయోజనీయ బంధాలను ఏర్పరుస్తుంది, ఎందుకంటే దాని దగ్గర నాలుగు వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి, నాలుగు వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఆమ్లం లోహ కార్బోనేట్తో చర్య. ఓకేనా? సో ఆమ్లం లోహ కార్బోనేట్తో చర్య జరిపితే ఏ వాయువు ఏర్పడుతుంది అంటున్నాడు. ఓకేనా? సో ఎప్పుడైనా ఆమ్లం అనేది ఆమ్లం అనేది లోహ కార్బోనేట్తో, చూడండి ఇక్కడ చూడండి, ఆమ్లం అనేది లోహ కార్బోనేట్తో చర్య జరిపితే మనకి ఏమొస్తుందంటే లవణం వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, అదేవిధంగా నీరు అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లోహ కార్బోనేట్ అంటే సోడియం కార్బోనేట్, ఇది సోడియం కార్బోనేట్, ఇది లోహ కార్బోనేట్. ఇందులో లోహం ఏంటి మనకి? సోడియం అనేది లోహం. సో లోహంతో ఉన్నటువంటి కార్బోనేట్ సిఓ త్రీ మైనస్ని మనం ఏమంటామంటే, సో ఇది ఇక్కడ చూడండి ఎన్ఏ ప్లస్ గాను సిఓ త్రీ మైనస్ గాని మైనస్ టూ గాను విడిపోతుంది. సో ఇక్కడ సిఓ త్రీ మైనస్ టూని ఏమంటామంటే కార్బోనేట్ అయాన్ అంటాం, కార్బోనేట్ అయాన్ అంటాం. సో ఇది ఎన్ఏ ప్లస్తో బాండ్ ఫామ్ చేస్తుంది కాబట్టి దీన్నే సోడియం కార్బోనేట్ అంటాం. ఇందులో సోడియం ఉంటుంది కాబట్టి సోడియం కార్బోనేట్ అంటాం. ఈ సోడియం కార్బోనేట్ అనేది మనకి ఏంటంటే మెటల్ కార్బోనేట్ లేదా లోహ కార్బోనేట్ అని చెప్తాం, ఎందుకంటే లోహంతో ఏర్పడింది కాబట్టి. నెక్స్ట్ హెచ్సిఎల్ అనేది అంటే మనకి ఆమ్లం. ఓకేనా? ఒక లోహ కార్బోనేట్ అనేది ఆమ్లంతో చర్య జరిపినప్పుడు మనకి ఫస్ట్ ఏం ఏర్పడుతుందంటే లవణం లేదా సాల్ట్ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఎన్ఏసిఎల్ అనేది ఏంటి మనకి సాల్ట్. నెక్స్ట్ ఏం ఏర్పడుతుంది? వాటర్ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా మనకి సిఓ టూ అనేది ఏర్పడుతుంది. Very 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 important, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఒక లోహ కార్బోనేట్ అనేది ఆమ్లంతో చర్య జరిపినప్పుడు మనకి ఏం ఏర్పడుతుందంటే సిఓ టూ అనే వాయువు ఏర్పడుతుంది. అదేవిధంగా స్ఫటికం అంటే లవణం ఏర్పడుతుంది, ఎన్ఏసిఎల్ అనే సాల్ట్ ఏర్పడుతుంది, హెచ్ టూ అంటే నీరు నీరు కూడా ఏర్పడుతుంది. సో నెక్స్ట్ చూడండి, ఒక కటకం గుండా ప్రిజ్మ్ అన్న. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ప్రిజ్మ్ లేదా కటకం గుండా వెళ్తున్నప్పుడు తెల్లని కాంతి వివిధ రంగులుగా విడిపోవడాన్ని ఏమంటారు? ఒక కటకం గుండా వెళ్తున్నప్పుడు తెల్లని కాంతి వివిధ రంగులుగా విడిపోవడాన్ని మనం ఏమంటామంటే కాంతి విక్షేపణం అంటాము. ఓకేనా? ఒక ప్రిజ్మ్ లేదా కటకం, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి, ఇది కటకం. సో ఒక తెల్లని కాంతి ఒక తెల్లని కాంతి దీని గుండా వెళ్తున్నప్పుడు ఏడు రంగులుగా ఏడు రంగులుగా విడిపోవడాన్ని మనం ఏమంటామంటే కాంతి విక్షేపణం. ఏమంటాం? కాంతి విక్షేపణం, కాంతి విక్షేపణం అంటాం. ఓకేనా? సో లైట్ డిస్పర్షన్ అంటాం, కాంతి విక్షేపణం లేదా లైట్ డిస్పర్షన్ అంటాం. ఓకేనా? సో ఏడు రంగులు అంటే మనకి విబ్జిఆర్ అంటాం. నెక్స్ట్ చూడండి, ఐఐఎఫ్ఏ అవార్డ్స్, ఐఫా అవార్డ్స్ అంటాం. ఐఐఎఫ్ఏ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పది అవార్డులను గెలుచుకున్న సినిమా ఏది అంటే మనకి లపతా లేడీస్. లపతా లేడీస్ అనేటటువంటి సినిమా ఐఫా అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పది అవార్డులను గెలుచుకోవడం జరిగింది. అందులో మనకి ఉత్తమ చిత్రంతో పాటు వివిధ విభాగాల్లో అది మనకి ఈ అవార్డ్స్ అనేది గెలుచుకోవడం జరిగింది. ఈ వేడుక ఎక్కడ జరిగింది? జైపూర్లో జరిగింది. జైపూర్లో జరిగినటువంటి ఐఫా అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేడుకలో లపతా లేడీస్ అనేటువంటి చిత్రం ఉత్తమ చిత్రంతో పాటు అనేక విభాగాల్లో పది అవార్డులను గెలుచుకోవడం జరిగింది. సో నెక్స్ట్ చూడండి, స్థితిజ శక్తి ఏ కారకాలపై ఆధారపడుతుంది? స్థితిజ శక్తి లేదా పొటెన్షియల్ ఎనర్జీ అనేది ఏ కారకాలపై ఆధారపడుతుంది అనేది తెలియాలంటే మనకి దాని యొక్క ప్రిన్సిపల్ తెలియాలి. Potential energy is equal to మనకేంటి? ఎంజిహెచ్. ఎంజిహెచ్ ఇక్కడ ఎం is equal to ఏంటి?
అంటే మనకి ద్రవ్యరాశి, ఎం is equal to ద్రవ్యరాశి. జి అనేది ఏంటి మనకి? గ్రావిటీ, ఓకేనా, గురుత్వాకర్షణ, గురుత్వాకర్షణ, ఓకేనా. నెక్స్ట్ హెచ్ అనేది ఏంటి? ఎత్తు, హెచ్ అనేది ఎత్తు. సో ప్రిన్సిపల్ ప్రకారం ఏ కారకాలపై ఆధారపడుతుందంటే ద్రవ్యరాశి, గురుత్వాకర్షణ మరియు ఎత్తులపైన ఆధారపడుతుంది. ద్రవ్యరాశి, గురుత్వాకర్షణ, ఎత్తులపైన ఆధారపడుతుంది. మాస్, గ్రావిటీ, హైట్ అంటాం, ఓకేనా. గుర్తుపెట్టుకోండి. మనకి ప్రిన్సిపల్ తెలియాలి. ఏదైనా ఒక ఏదైనా ఒక ఫ్యాక్టర్ వేటిపైన ఆధారపడుతుందని తెలియాలంటే, ఏదైనా ఒక ఫ్యాక్టర్ వేటిపైన ఆధారపడుతుందని తెలియాలంటే దాని యొక్క ప్రిన్సిపల్ తెలియాలి. దాని యొక్క ప్రిన్సిపల్ తెలిస్తే మనకి ఈజీగా ఆ కారకాలని ఐడెంటిఫై చేయొచ్చు, ఓకేనా. నెక్స్ట్ చూడండి, తెలంగాణలోని కాంచా గచ్చిబౌలి భూ వివాదం ఏ యూనివర్సిటీకి సంబంధించింది? తెలంగాణలో రీసెంట్గా మనకి హైదరాబాద్ యూనివర్సిటీ హెచ్సియు అంటాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కాంచా గచ్చిబౌలి భూములకు సంబంధించి వివాదం అనేది జరిగింది, ఓకేనా. చాలామంది విద్యార్థులు దానిపైన యాజిటేషన్ అంటే ఉద్యమం అనేది నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఈ భూములను ప్రైవేట్ యాజమాన్యం చేతిలో పెట్టాలని చూసింది. దానికోసం విద్యార్థులు అనేది పోరాటం జరిగింది. దాన్నే కాంచా గచ్చిబౌలి భూ వివాదంగా చెప్పడం జరిగింది, ఓకేనా. నెక్స్ట్ చూడండి, పాలోపియన్ నాళాలు బ్లాక్ అయితే ఏ ప్రక్రియ ఆగిపోతుంది? ఇక్కడ పాలోపియన్ నాళాలు అనేవి ఏ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగం అంటే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో, ఓకేనా. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగాలు పాలోపియన్ నాళాలు అనేవి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగాలు. ఇది బ్లాక్ అయినట్టయితే ఇది బ్లాక్ అయినట్లయితే ఏ ప్రక్రియ ఆగిపోతుంది అంటున్నాడు. అంటే ఫలదీకరణం అనే ప్రక్రియ ఆగిపోతుంది. సో ఫలదీకరణం అంటే ఏంటి మనకి? ఫెర్టిలైజేషన్ అంటే అంటే చూడండి, ఒక స్త్రీ నుంచి స్త్రీ బీజకణం, స్త్రీ నుంచి అండము, నెక్స్ట్ పురుషుని నుంచి శుక్రకణం, పురుషుని నుంచి శుక్రకణం, ఈ రెండు కలిసి మనకి ఫలదీకరణం జరిగి ఫలదీకరణం ఫలదీకరణం జరిగి ఫలదీకరణం అంటే ఏంటంటే రెండు కేంద్రకాలు కలిసిపోవడం. స్త్రీ బీజకణం లేదా అండకణంలో ఉన్నటువంటి కేంద్రకం మరియు శుక్రకణంలో ఉన్నటువంటి కేంద్రకం కలిసిపోయి ఒకే కేంద్రకంగా ఏర్పడటాన్ని మనం ఫలదీకరణం అంటాం. సో ఇలా ఫలదీకరణం తర్వాత ఏం ఏర్పడుతుంది? జైగోట్, జైగోట్ అనేది ఏర్పడుతుంది. జైగోట్ లేదా మనం సంయుక్త బీజం అంటాం. సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది. సో ఓకేనా. సో ఇలా సంయుక్త బీజం ఏర్పడిన తర్వాత ఇది ఒక శిశువుగా ఫస్ట్ క్షేకరణ విభజన జరిగి నాలుగు కణాలు ఏర్పడి ఆ నాలుగు కణాలు సమవిభజన జరిగి ఎనిమిది కణాలుగా ఏర్పడి ఎనిమిది మనకి పదహారు పదహారు ముప్పై రెండు ముప్పై రెండు అరవై నాలుగు అలా కంటిన్యూస్గా సమవిభజన జరిగి ఒక శిశువు అనేది ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. సో అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే పాలోపియన్ నాళం అనేది బ్లాక్ అయితే ఏ ప్రక్రియ ఆగిపోతుంది అంటే మనకి ఫలదీకరణం అనే ప్రక్రియ ఆగిపోతుంది. ఇప్పుడు పాలోపియన్ నాళంలోకి ఈ శుక్రకణం అనేది ఎంటర్ అయింది అనుకోండి, ఓకేనా. సో ఎంటర్ అయిన తర్వాత అక్కడ అండకణంతో కలిసిపోతుంది, అప్పుడు సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది. సో ఇప్పుడు పాలోపియం నాళం అనేది మూసుకుపోయింది అనుకోండి, పాలోపియం నాళం అనేది మూసుకుపోయింది అనుకోండి, శుక్రకణం అనేది పాలోపియన్ నాళంలోకి ఎంటర్ అవ్వదు. ఎంటర్ అవ్వనప్పుడు మనకి సంయుక్త బీజం లేదా ఫలదీకరణం అనేది జరగదు. ఫలదీకరణం జరగకపోతే సంయుక్త బీజం ఏర్పడదు. సంయుక్త బీజం అనేది ఏర్పడకపోతే శిశువు అనేది కూడా ఏర్పడదు, ఓకేనా. సో పాలోపియన్ నాళాలు బ్లాక్ అవ్వడం వల్ల మనకి ఫలదీకరణం అనేది ఆగిపోతుంది. సో ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జేజే థామ్సన్ పరమాణు నమూనాను ఏమని పిలుస్తారు? జేజే థామ్సన్ పరమాణు నమూనాను మనం ఏమని పిలుస్తామంటే పుచ్చకాయ నమూనా, అంటే వాటర్ మిలాన్ మోడల్ లేదా ప్లమ్ పడ్డింగ్ మోడల్ అంటాం. ఓకేనా? ప్లమ్ పడ్డింగ్ మోడల్ అంటాం. అంటే దీని మీనింగ్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది పుచ్చకాయ అనుకోండి, దానిలో ఉన్నటువంటి గింజలన్నీ కూడా మనకి ఎలక్ట్రాన్లు, దానిలో ఉన్నటువంటి గింజలన్నీ కూడా ఎలక్ట్రాన్లుగా మరియు దానిలో ఉన్నటువంటి గుజ్జునంతా కూడా ధనావేశంగా జేజే థామ్సన్ భావించడం జరిగింది. సో దీన్నే మనం ఏమంటామంటే జేజే థామ్సన్ పరమాణు ప్లమ్ పడ్డింగ్ మోడల్ అంటాం లేదా పుచ్చకాయ నమూనా అంటాం. ఓకేనా? సో నెక్స్ట్ గరుడ డ్రోన్ అనే సంస్థ ఎక్కడ ఉందంటే చెన్నైలో ఉంది. గరుడ డ్రోన్ అనేటువంటి సంస్థ ఎక్కడ ఉందంటే చెన్నైలో ఉంది. నెక్స్ట్ వృక్ష కణాలలో ప్లాస్మా పొర బయట ఉండే గట్టి పొరను ఏమంటారు? వృక్ష కణాల్లో, ఇది వృక్షకణం అనుకోండి, ఇది ప్లాస్మా పొర, ఇది ప్లాస్మా పొర. సో ఈ ప్లాస్మా పొర బయట ఉండే ఈ పొరను మనం ఏమంటామంటే కణత్వచము అంటాం. దీన్నే కణత్వచము అంటాం. సో ఇది దేంతో నిర్మితం అవుతుందంటే సెల్యులోజ్, సెల్యులోజ్తో నిర్మితమై గట్టిగా ఉండి మనకి కణానికి రక్షణ కల్పిస్తుంది, కణానికి రక్షణ అనేది కల్పిస్తుంది. ఓకేనా? ప్లాస్మా పొర బయట ఉన్నటువంటి ఈ పొరను ఏమంటామంటే ఈ త్వచాన్ని కణత్వచం అంటాం. దేనితో ఏర్పడుతుందంటే సెల్యులోజ్తో ఏర్పడుతుంది. సో ఇది కణానికి రక్షణ ఇస్తుంది మరియు ఆకారాన్ని కూడా ఇస్తుంది. నెక్స్ట్ చూడండి, స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులేటం యొక్క విధి ఏమిటి? సో నిన్ననే చెప్పాను నేను, ఇక్కడ ఎండోప్లాస్మిక్ రెటిక్యులేటం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రఫ్గా ఉంటుంది, ఇంకొకటి మనకి స్మూత్గా ఉంటుంది. నిన్న చెప్పింది ఏంటి? రఫ్ దాని గురించి చెప్పాం. రఫ్ దానిపైన ఏముంటాయి? రైబోజోమ్స్ ఉంటాయి. రఫ్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులేటం పైన మనకి రైబోజోమ్స్ ఉంటాయి. ఈ రైబోజోమ్స్ ఏం చేస్తాయి మనకి? ప్రోటీన్ల సంశ్లేషణ, అంటే మనకి ప్రోటీన్ల యొక్క సింథసిస్లో ఇన్వాల్వ్ అవుతాయి. సో ఇక్కడ మనకి దేని గురించి అడుగుతున్నాడంటే స్మూత్ స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులేటం అనేది దేనిలో ఉపయోగపడుతుందంటే మనకి లిపిడ్ల తయారీ మరియు విషతుల్యమైనటువంటి పదార్థాలను బయటికి పంపించడానికి ఉపయోగపడుతుంది. లిపిడ్ల యొక్క తయారీ కానివ్వండి, విషతుల్య పదార్థాలను నిర్మూలించడానికి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా క్రొవ్వుల యొక్క తయారీలో మరియు కాలేయంలోని విష పదార్థాలను శుద్ధి చేయడంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఏదది? Smooth endoplasmic reticulum. అదే రఫ్ అయితే మనకి దానిపైన రైబోజోములు ఉంటాయి, అది ప్రోటీన్ల సంశ్లేషణలో ఉపయోగపడుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎలా అయినా అడగవచ్చు క్వశ్చన్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గర్భధారణ సమయంలో పిండం నుండి వ్యర్థాలను తొలగించే నిర్మాణం. గర్భధారణ సమయంలో పిండం నుండి వ్యర్థాలను తొలగించే నిర్మాణాన్ని మనం ఏమంటామంటే ప్లాసెంటా అంటాం. ఓకేనా? సో గర్భధారణ సమయంలో పిండం నుండి వ్యర్థాలను తొలగించే నిర్మాణాన్ని మనం ఏమంటామంటే ప్లాసెంటా అంటాం. సో ఈ ప్లాసెంటా ద్వారా ఏం జరుగుతుందంటే మనకి తల్లి నుండి పిండానికి పోషక పదార్థాలు అందుతాయి, అదేవిధంగా పిండం నుండి వ్యర్థాలు అనేవి బయటికి పంపబడతాయి. ఓకేనా? ప్లాసెంటా అనేది ఏం చేస్తుందంటే తల్లి నుండి, ఓకేనా, తల్లి నుండి తల్లి నుండి పిండానికి పిండానికి ఆహార పదార్థాలను రవాణా చేస్తుంది. అదేవిధంగా పిండం నుండి వ్యర్థ పదార్థాలను పిండం నుండి వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ జాగృతి పోర్టల్ ఉద్దేశం ఏమిటి? ఈ జాగృతి పోర్టల్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి వినియోగదారుల యొక్క సమస్యలను వేగంగా పరిష్కరించడం మరియు డిజిటల్ పద్ధతిలో వాటిని పరిష్కరించడానికి ఈ జాగృతి పోర్టల్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, ఇది ఫిజిక్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లం. ఇక్కడ ఏమంటున్నాడంటే టూ కేజీ ద్రవ్యరాశి గల వస్తువుపై నాలుగు న్యూటన్ల బలం ఐదు సెకండ్ల పాటు పనిచేసింది. ప్రారంభ వేగం పది మీటర్లు పర్ సెకండ్ అయితే తుది వేగం ఎంత? ఫస్ట్ ఏమి ఇచ్చారు? ద్రవ్యరాశి ఎంత? Two kgs. Next ఏమి ఇచ్చారు? బలము ఎంత? Four newtons. Next ఏమి ఇచ్చారు? టైము ఎంత? ఐదు సెకండ్లు. నెక్స్ట్ ప్రారంభ వేగం ఇచ్చారు యు, ఓకేనా, ఎంత? పది మీటర్ పర్ సెకండ్. సో ఇప్పుడు మనకి తుది వేగం కనుక్కోమంటున్నారు. తుది వేగం వి is equal to మనకేంటి? U plus A T, U plus A T. So ఇందులో మనకి ఈ తుది వేగం కనుక్కోవాలి. సో ఇక్కడ ఇదేంటి? తొలి వేగం, ఇది మనకి తొలి వేగం, తొలి వేగం. నెక్స్ట్ ఇదేంటి? టైం, ఇదేంటి? టైం. సో ఇప్పుడు మనకి ఏ తెలియాలి అంటే గురుత్వాకర్షణ తెలియాలి, ఓకేనా? గురుత్వాకర్షణ బలం తెలియాలి. గురుత్వాకర్షణ బలం తెలియాలంటే మనకి ప్రిన్సిపల్ ఏంటంటే ఇక్కడ చూడండి. సో బలము బై ద్రవ్యరాశి, బలము బై ద్రవ్యరాశి అంటే ఫోర్ బై టూ అవుతుంది. బలము బై ద్రవ్యరాశి అంటే ఫోర్ బై టూ అవుతుంది. అంటే టూ అనేది మనకి ఇక్కడ జీ అనేది టూ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. V is equal to U అంటే ఎంత? యు అంటే ఎంత అంటే మనకి టెన్, you అంటే టెన్ కదా. నెక్స్ట్ ఏ అంటే టూ కదా. నెక్స్ట్ ఇంటూ టీ అంటే ఎంత మనకి అంటే ఫైవ్, టీ అంటే five. Next V is equal to ten plus ten అవుతుంది. రెండు ఐదుల పది అంటే టూ ఫైవ్ జా టెన్ కదా. సో టెన్ ప్లస్ టెన్ ఎంత? ట్వంటీ అవుతుంది, ఓకేనా? తుది వేగం ఎంత మనకి? ట్వంటీ మీటర్స్ పర్ సెకండ్ అవుతుంది, ట్వంటీ మీటర్స్ పర్ సెకండ్ అవుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో ఇవి మనకి డిసెంబర్ థర్డ్ షిఫ్ట్ వన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్స్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. సో నెక్స్ట్ వీడియో అనేది మీ యొక్క రెస్పాన్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కనుక మంచి రెస్పాన్స్ ఉన్నట్లయితే నెక్స్ట్ వీడియో అనేది కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తాను. సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.